నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా మన పండగల గురించి ఒకసారి తెలుసుకుందాము. పండగలు అంటే అందరికీ తెలిసినవి అయినప్పటికీ కూడా ఆ పండగల యొక్క విశిష్టత మన ధర్మంలో ఎంతగానో ఉంటుంది. ఏ మాసంలో ఎటువంటి పండుగలు వస్తాయి, అటువంటి విషయాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా మన భారతీయ ఆచార వ్యవహారాల్లోంచి మరియు ఆధ్యాత్మిక మార్గం నుంచి వచ్చినవే మన పండుగలు. ప్రతి పండుగ వెనుక ఓ పరమార్థము దాగి ఉంటుంది. మన పండుగలన్నీ కూడా మాసములు, తిథులు అనుసరించి వస్తాయి. మరికొన్ని నక్షత్ర ఆధారంగా కూడా పండుగలు వస్తాయి. మన పంచాంగము అనుసరించి చైత్ర మాసంలో వచ్చే ఉగాదితో సంవత్సరాది మొదలు అవుతుంది. అదే తొలి పండుగ అవుతుంది. మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రితో పండుగ పర్వములు ముగుస్తాయి. మనకి సంవత్సర కాలంలో అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రతి ఒక్క రోజు ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి రోజుగానే ఉంటుంది. తిథి, వార, నక్షత్ర సంబంధమైనటువంటి ఏదో ఒక పండుగ మనకి వస్తూనే ఉంటాయి. ప్రతి పండగకి కూడా ఏదో ఒక పరమార్థము దాగి ఉంటుంది. చైత్రమాసంలో శుద్ధ పాడ్యమి నాడు ఉగాది, శుద్ధ నవమి నాడు శ్రీరామనవమి జరుపుకుంటాము. ఆ తర్వాత వచ్చేటటువంటి మాసము వైశాఖ మాసము. శుద్ధ త్రయోదశి నాడు అక్షయ తృతీయ వస్తుంది. బహుళ పంచమి నాడు హనుమత్ జయంతి మనం జరుపుకుంటాము. తర్వాత మాసము జ్యేష్ఠ మాసము. శుద్ధ ఏకాదశి నాడు నిర్జన ఏకాదశిగాను, శుద్ధ పౌర్ణమి నాడు వట సావిత్రి వ్రతము జరుపుకుంటాము. తర్వాత వచ్చే మాసము ఆషాఢ మాసము. ఈ ఆషాఢ మాసములో శుద్ధ షష్ఠి నాడు స్కంద షష్ఠిగాను, ఏకాదశి నాడు శయన ఏకాదశిగాను జరుపుకుంటాము. పౌర్ణమి నాడు వ్యాస పౌర్ణమిగా మనము జరుపుకుంటాము.